నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను అరటికాయ పచ్చిమిరపకాయలు పెరుగు పచ్చడి చేస్తున్నానండి. పచ్చడి కోసం 2 కూర అరటికాయలు తీసుకున్నానండి. అలాగే 150 గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ముందుగా కొన్ని వాటర్ పోసుకుని అరటికాయలు శుభ్రంగా కడుక్కోవాలండి. అరటికాయలు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. ఒక కాయని 3 సగాలుగా చేసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాం. అలాగే రెండో కాయని కూడా కట్ చేసేద్దాం. చూసారండి, ఈ విధంగా మనం ఈ లావుగా ఈ రకంగా కోసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుని కొంచెం వాటర్ పోసుకోవాలండి. కొన్ని వాటర్ పోసేసుకుని చూసారు కదా, ఒక పావు లీటర్ వరకు వాటర్ పోసేసుకుని ఈ విధంగా మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టుకుని మనం ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని అరటికాయ ముక్కలు ఉడకబెట్టుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. అరటికాయ ముక్కలు ఉడికేలోపు మనం ఈలోపు పచ్చిమిరపకాయలు దొడియాలు తీసుకుని నీళ్ళలో వేసేసుకుని శుభ్రంగా కడిగేసుకుందామండి. మిరపకాయలు శుభ్రంగా కడిగేసుకుని బాండీలో వేసేసుకుందామండి మిరపకాయలు వేయించుకోవటానికి. అలాగే కొంచెం చింతపండు అండి, చింతపండు కడిగేసుకుని ఒక గిన్నెలో పోసుకుని కొంచెం వాటర్ పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. అరటికాయ ముక్కలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం ఉప్పు వేద్దామండి. కళ్ళుప్పు కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసుకుని మొత్తం అటు ఇటు కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం.
ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత అరటికాయ ముక్కని మనం పైకి తీసుకుని చూసుకుందామండి, మగ్గిందో లేదో. ఇది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని నీళ్లు వంచేద్దామండి. ఈలోపు స్టవ్ మీద పచ్చిమిరపకాయలు పెట్టుకుని పచ్చిమిరపకాయలు వేపుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుని మిరపకాయలు ఇలా ఏగుతూ ఉన్నప్పుడు ఒక చిన్న కప్పు అండి, ఒక చిన్న కప్పు వరకు మనం పల్లీలు వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు, ఇప్పుడు మిరపకాయలు వేగిపోయినాయి అండి. అలాగే ముందుగా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు కూడా పక్కన పెట్టేసేద్దాం. మిరపకాయల్లోనే పెట్టేసి ఆ వేడికి చింతపండు కూడా మగ్గిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అరటికాయలు చల్లారిపోయినాయండి. మనం తోళ్ళు ఒలుసుకోవాలి ఈ విధంగాను. ఇప్పుడు తోలు తీసుకున్న అరటికాయలని ఈ విధంగా మనం సన్నగా కట్ చేసుకుందామండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పచ్చడి చేసుకోవటానికి మిక్సీ జార్లో వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కూడా చల్లారిపోయినాయి.
అలాగే కొంచెం ఉప్పు వేస్తున్నానండి. మనం అరటికాయ ముక్కల్లో వేసుకున్నాం కదా, కొంచెం వేసుకుందాం చూసుకున్న తర్వాత. అలాగే చిన్నుల్లిపాయ రెమ్మలు వేస్తున్నానండి. ఒక చిన్నుల్లిపాయ వరకు ఒలిసి పెట్టాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకుని పచ్చిమిరపకాయల వరకే మిక్సీ వేసుకున్నామండి. కొంచెం తర్వాత అరటికాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం నలిగిన తర్వాత మనకి అరటికాయ ముక్క అనేది మెత్తగా ఉంటుంది కదా, అందుకని తర్వాత వేసుకోవాలి. మామూలుగా అయితే మనం రోట్లో చేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా నలిగిన తర్వాత ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసుకుందామండి. మనకి అరటికాయలు వేసిన తర్వాత ఇది ఈ విధంగా ఉందండి. మనం చక్కగా మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు దానిలో మనం ఒక కప్పు పెరుగు వేసుకుందామండి. ఈ కప్పు నేను తీసుకున్న పచ్చడికి ఈ కప్పు పెరిగేస్తున్నానండి. పెరిగేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని, అదే మనం ఇలా రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మనకి రోలు అందుబాటులో లేదు, అందుకని మిక్సీ వేసేస్తున్నాను. ఇప్పుడు అందరూ మిక్సీలే కదా వాడేది. ఒకసారి మిక్సీ వేసేసుకుని చిన్నగా తీసేసుకుందాం. ఇంకా మనకి పెరిగేసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చిందండి. చూసారు కదా, పెరుగు కూడా కప్పు వేసేసాను. పచ్చడి అనేది చాలా చక్కగా మనకి మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు తాలింపు కూడా పోసేసుకుందామండి. దానిలో తాలింపు వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి పచ్చడి అంతాను. చూసారు కదా, పెరిగేసిన తర్వాత మనకి ఎంత చక్కగా వచ్చింది, చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటేను. అరటికాయ పచ్చిమిరకాయలు పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. తాలింపుకి మనకి చిన్నుల్లిపాయ జీలకర్ర అనేది ఎక్కువగా ఉండాలండి. నేను 2 చిన్నుల్లిపాయల వరకు నలగొట్టి వేసేసాను తాలింపు. ఇంతేనండి, అరటికాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.